హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. చేసుకున్న వారైతే తప్పకుండా చేసుకోమని నా మనవండి. అట్లాగే మనము నిన్నటి దినాన్న మనము ఆదికాండము పరిచయం చూసుకున్నాం కదా, ఆదికాండం యొక్క వివరణ చూసుకున్నాం కదా. ఇవాళ వచ్చేసి నిర్గమకాండం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క నిర్గమకాండ పరిచయం అనేది కొంచెం లెందీగా ఉందండి. 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుందాం, పార్ట్ 1, పార్ట్ 2. ఫస్ట్ వచ్చేసి ఆదికాండము చూసుకున్న తర్వాత మనము సెకండ్, ఇప్పుడు ఆదికాండం తర్వాత నిర్గమకాండమే కదండి. ఈ యొక్క నిర్గమకాండం చూద్దాం. నిర్గమకాండం రాసింది మోషే గారండి. ఆ యొక్క ప్రూఫ్ వచ్చేసి నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనం, అలాగే మార్కు సువార్త 7వ అధ్యాయం 10వ వచనం. ఈ పుస్తకం క్రీస్తు పూర్వం 1415 సంవత్సరం నుంచి 1445 సంవత్సరంలో ఆ యొక్క మధ్యకాలంలో రాశారని చెప్పి చరిత్రలు చెప్తున్నాయండి. ఈ యొక్క పుస్తకంలో నిర్గమకాండంలో 40 అధ్యాయాలు ఉన్నాయండి, 1212 వచనాలు ఉన్నాయండి. అలాగే ఇస్రాయేల్ యొక్క ఫస్ట్ అధ్యాయంలో వచ్చేసి ఇస్రాయేల్ యొక్క బానిసత్వం, ఫస్ట్ అధ్యాయం ఇశ్రాయేలు ఐగుప్తులో వాళ్ళ యొక్క బానిసత్వం గురించి క్లియర్ కట్గా ఉంటుంది ఫస్ట్ అధ్యాయంలో. రెండోది వచ్చేసి ఇస్రాయేల్ యొక్క విడుదల, రెండో అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు ఐగుప్తు నుండి అనగా ఐగుప్తు బానిసత్వం నుండి ఇస్రాయేల్ జనాంగం ఎలా అయితే విడుదలయ్యారో దాని గురించి 2 నుంచి 12 అధ్యాయాల్లో ఉంటుందండి. మూడోది వచ్చేసి ఐగుప్తు నుండి వారు విడిపించిన తర్వాత, ఇస్రాయేల్ జనాంగం విడిపించిన తర్వాత సీనాయి పర్వతం అంటే సీనాయి కొండ దగ్గరికి మోషే తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడు ఉన్న సిచ్యువేషన్ని 13 నుంచి 18 అధ్యాయాల్లో మనకి క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. వాళ్ళ యొక్క ప్రయాణం గురించి, సీనాయి పర్వతం, ఐగుప్తు నుండి సీనాయి పర్వతం యొక్క ప్రయాణం గురించి ఆ యొక్క థర్డ్ పార్ట్ అనేది ఉంటుంది. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి ఇశ్రాయేల్లో దేవుడు మోషే ద్వారా అంటే సీనాయి పర్వతం మీద దేవుడు మోషే ద్వారా చేసిన గొప్ప కార్యాలు, సూచక్రియలు, అలాగే ఇక 19 నుంచి 40 అధ్యాయాల వరకు క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. దేవుడు మోషే ద్వారా సూచక్రియలు చేయిస్తాడు, నిబంధనలు ఇస్తాడు, ఆజ్ఞలు ఇస్తాడు, అలాగే ఎన్నో కార్యాలు చేశాడు అనమాట. ఈ యొక్క అధ్యాయంలో క్లియర్ కట్గా ఉంటుంది. ఇది వచ్చేసి 4 పార్ట్స్ అనమాట. ఈ యొక్క 4 పార్ట్స్లో ఫస్ట్ పార్ట్ వచ్చి చూద్దాం మనం. ఫస్ట్ అధ్యాయంలో ఇస్రాయేల్ ఐగుప్తు దేశంలో ఉన్న పార్ట్ గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ విధంగా ఏ విధంగా బానిసత్వం వాళ్ళు చేస్తూ ఉంటారో, ఇస్రాయేల్ జనాంగం దేవుడికి ఏ రకంగా మొరపెట్టుకున్నారో మనం క్లియర్గా చూస్తాం ఫస్ట్ అధ్యాయంలో. రెండో అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు చూసుకుంటే కనుక మోషే పుట్టుక గురించి, తర్వాత పెద్ద అయిన తర్వాత ఐగుప్తులో ఉన్న ఒక అతన్ని చంపేస్తాడండి మోషే. ఐగుప్తులో ఒక అతన్ని చంపేస్తాడు. ఆ యొక్క చంపిన తర్వాత ఫరోకి అంటే ఫరో రాజుకి భయపడి మోషే గారు పారిపోతారు. పారిపోయి అరణ్యంలో నివసిస్తూ ఉంటారు. అంటే పెద్ద అయ్యాక ఒక అతన్ని చంపేసినాక ఫరో రాజుకి భయపడి ఈ మోషే అన్న అతను పారిపోతాడు. పారిపోయినప్పుడు ఆ యొక్క అరణ్యంలోనే వివాహం చేసుకుంటాడు. అరణ్యంలో 40 సంవత్సరాలు నివసిస్తాడు. నివసించినప్పుడు ఆ యొక్క దేవుని కార్యం ఉంటుంది కదండి మోషే పట్ల. ఆ యొక్క కార్యం ఉన్నప్పుడు దేవుడు తన దర్శనం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఇస్రాయేల్ జనాంగాన్ని విడిపించాలి, నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళాలని దేవుడు అనేక మార్లు ఆ యొక్క మోషేతో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు మాట్లాడుతూ ఉంటాడు? ఇశ్రాయేలు జనాంగం అక్కడ ఐగుప్తులో మొరపెట్టుకుంటూ ఉంటారు దేవుడికి. మొరపెట్టుకున్నప్పుడు ఈ యొక్క మోషే ద్వారా ఆ యొక్క కార్యక్రమం అనేది జరగాలని దేవుడి యొక్క ప్రణాళిక. అవును కదా, మీకు తెలుసు కదా ఈ యొక్క అధ్యాయంలో. అప్పుడు అలాంటప్పుడు దేవుడు వెళ్ళి ఆ యొక్క మోషే ద్వారా మాట్లాడుతూ ఉంటాడు, నువ్వు వెళ్ళాలి, ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించాలని. అప్పుడు మోషే అంటాడు, నేను వెళ్ళను అంటాడు. నేను వెళ్ళను ప్రభువా, నేను ఎలా వెళ్తాను, నేను ఇక్కడే జీవిస్తాను, నేను విడిపించలేను, నేను చేయలేను అట్లా మాట్లాడతాడు. లేదు నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పి మోషేతో ప్రభువారు మాట్లాడి పంపిస్తారనమాట. పంపించిన తర్వాత అక్కడ ఫరో దగ్గరికి వెళ్తాడు. ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు మోషే మాటలు ఆ యొక్క ఫరో రాజు లెక్క చేయడు అనమాట. లెక్క చేయకుండా ఇంకా ఎక్కువగా ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగాన్ని బాధ పెడుతూ ఉంటాడు, ఇంకా బానిసత్వంగా చేపిస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు ఫరో అట్లా చేస్తున్నప్పుడు వారు ఇంకా బాధకు గురై మోషే ప్రభు దగ్గరికి మొరపెట్టుకుంటాడు వెళ్ళి, ఏంటి ప్రభువా ఇలా జరుగుతుందని. అప్పుడు మరలా దేవుడు ఏం చేస్తాడు, మరలా నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, కార్యం జరుగుతుందని చెప్తారు. కార్యం జరుగుతుందని చెప్పినప్పుడు అప్పుడు నీవు చేయగలవని మరలా ప్రభు ఆ యొక్క మోషేని పంపిస్తారన్నమాట. అప్పుడు జరుగుతున్నప్పుడు ఈ యొక్క 2 నుంచి 6 అధ్యాయాల్లో మనము క్లియర్గా చూస్తాం అన్నమాట. అలాగే 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు దేవుడు మోషే చేత ఆ యొక్క ఫరో రాజు మాట వినడు కదండి. అప్పుడు ఏం చెప్తాడు మోషేకి దేవుడు, నువ్వు వెళ్ళి నీ పని చేస్తానని చెప్తాడు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ యొక్క 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు దేవుడు మోషే చేత అనేకమైన సూచక్రియలు చేస్తారండి. అక్కడ కనపడతాయి, చేయిస్తారనమాట. మోషే ఫరో దగ్గరికి వెళ్ళి కర్రని నేల మీద పడేస్తాడు. పడేసినప్పుడు అక్కడ ఏమవుతుందంటే సర్పంగా మారిపోద్ది ఆ కర్ర. అప్పుడు సర్పంగా మారిపోయిన తర్వాత మోషే మొత్తము ఆ యొక్క 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయాల వరకు చూసుకుంటే కనుక ఫస్ట్ సూచక్రియ ఏం చేస్తాడు, కర్రని పాముగా చేస్తాడు. రెండోది వచ్చేసి 10 సూచక్రియలు అక్కడ చేస్తాడు అనమాట. ఏంటంటే ఈ ఫరో రాజు మాట వినట్లేదు కదా, అప్పుడు మోషే చేసిన కార్యాలు ఏంటంటే 10 చేస్తాడు. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి నీళ్ళని రక్తంగా మార్చేస్తాడు, తర్వాత వచ్చేసి కప్పలను రప్పిస్తాడు, మూడోది వచ్చేసి పేర్లు రప్పిస్తాడు, నాలుగోది వచ్చేసి ఈగల్ని గుంపులు గుంపులుగా ప్రవహిస్తాడు, అలాగే ఐదోది వచ్చేసి పశువులు చనిపోతాయి అనమాట. ఆరోది వచ్చేసి దద్దులు వస్తూ ఉంటాయి మనుషులందరికీ, అంటే ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. ఏడోది వచ్చేసి వడగండ్ల వాన కురిపిస్తాడు అనమాట దేవుడు. ఎనిమిది వచ్చేసి మిడతలు వస్తూ ఉంటాయి, భయంకర మిడతలు వచ్చేస్తూ ఉంటాయి ఆ దేశమంతా. అలాగే తొమ్మిది వచ్చేసి కారు చీకటి, అంటే పక్కన మనిషి కూడా చీకటి అయిపోతాడు అనమాట, కనిపించడు. ఆ రకంగా కారు చీకటి చేసేస్తాడు. మళ్ళీ 10 వచ్చేసి తొలి సంతానాన్ని చంపడం జరుగుతుంది. అంటే ఫస్ట్ జంతువులే కానీ మనుషులే కానీ ఎవరైనా సరే తొలిగా పుట్టిన వాళ్ళంతా చనిపోతారు. ఇది వచ్చేసి మోషే ద్వారా దేవుడు జరిగిస్తాడు 10 సూచక్రియలను అక్కడ. ఆ తర్వాత 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు చూసుకున్నట్లయితే ఇవి క్లియర్ కట్గా మనకి వివరంగా రాసి ఉంటాయి దాంట్లో. మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి చేసిన దాన్ని బట్టి ఐగుప్తు నుండి ఆ యొక్క జనాంగం బయటకు వచ్చేస్తారు. దేవుడు ఈ యొక్క సూచక్రియలు జరిగించారు కదా, అప్పుడు ఫరో రాజు భయపడి ఈ యొక్క జనాంగాన్ని బానిసత్వం నుంచి విడిపించేస్తారు. విడిపించేసిన తర్వాత నుంచి 3వ భాగంలో నిర్గమకాండము 13వ అధ్యాయంలో ఐగుప్తు నుండి సీనాయి పర్వతం వరకు ఇశ్రాయేలు చేసిన ప్రయాణం గురించి క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. ఈ యొక్క అధ్యాయంలో అక్కడ ఏం చూస్తారంటే 13వ అధ్యాయంలో అగ్నిస్తంభం, మేఘస్తంభం మనకు కనబడుతుంది. 13వ అధ్యాయంలో మనకి ఏం కనబడుతుంది అంటే అగ్నిస్తంభం, మేఘస్తంభం అనేది కనబడుతుంది.
అలాగే 14వ అధ్యాయంలో మనకి ఎర్ర సముద్రం దేవుడు రెండు పాయలుగా చీలుస్తాడనమాట. ఆ యొక్క ప్రపంచ చరిత్రలోనే ఈ యొక్క వింతైన అద్భుతమైన యొక్క వింత అనమాట. మనం ఎక్కడ చూడడం ఎలాంటిది. సముద్రాన్ని పాయలు చేయడం అంటే మానుష్యం కాదు కదండి, అది దేవుడికి అసాధ్యం అవుతుంది. మనుషులకైతే ఎలాంటిది ఎంత సైంటిస్టులైనా ఎవరైనా చేయలేరండి, అంటే నార్మల్గా కూడా చేయలేరనమాట. అలాంటి గొప్ప అద్భుతాన్ని మనం ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయటం అనేది ఈ యొక్క 14వ అధ్యాయంలో క్లియర్ కట్గా చూడగలుగుతాం. ఇంకోటి వచ్చేసి 15వ అధ్యాయంలో మారా అంటే చేదు, మారా అనే చేదు వాటర్ని ఆయన తీపి వాటర్గా చేస్తారనమాట. ఇది ఒక సూచక్రియ. 14వ అధ్యాయంలో ఏముంటుంది, మారాని అంటే చేదు నీరుని తీపి నీరుగా మారుస్తారు. 16వ అధ్యాయంలో ఆకలిగా ఉన్నవారు అంటే ఇస్రాయేల్ జనాంగం సినాయి పర్వతం మీదకి వెళ్తూ ఉండంగా జరుగుతుంది కదా సిచ్యువేషన్ వచ్చేసి. ఈ యొక్క సిచ్యువేషన్లో ఆకలి ఆకలి అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన్నాను కురిపిస్తారు. మన్నాను కురిపిస్తూ వాళ్ళ యొక్క ఆహారానికి ఆకలి తీర్చి భోజనానికి చక్కగా వాళ్ళ యొక్క ఆకలి తీర్చి ముందుకు నడిపిస్తారనమాట ఈ యొక్క ప్రజల్ని. 17వ అధ్యాయంలో ఒక మొదటిసారిగా దేవుడు బండను దేవుని మోషేకి చెప్తాడు. నేను చెప్తాడు బండను కొట్టు అప్పుడు నీళ్ళు వస్తాయని చెప్తాడు అనమాట. ఈ యొక్క వచనం వచ్చేసి 17వ అధ్యాయంలో క్లియర్ కట్గా ఉంటుంది. ఈ యొక్క సూచక్రియ వచ్చేసి దేవుడు బండను కొడితే నీరు రావడం చూస్తామన్నమాట. మొదటిసారిగా మోషే దేవుడు బండను కొట్టున్న అన్నప్పుడు నీరు వస్తాయి అని చెప్పిన సందర్భాలు మనం క్లియర్ కట్గా చూస్తాం. 13 నుంచి 18 వరకు ఇశ్రాయేలు సినాయి పర్వతం వరకు చేసినటువంటి ప్రయాణం ఇదంతా క్లియర్ కట్గా ఉంది కదండి. మనకి ఏ అధ్యాయంలో ఏ దేవుడు సూచక్రియలు చేశాడు మోషే ద్వారా అనేది మనకు క్లియర్ ఇక్కడ. అలాగే 19 నుంచి 45 అధ్యాయాల్లో దేవుడు మన పట్ల అంటే వాళ్ళ పట్ల సినాయి కొండ మీద చేసిన యొక్క సూచక్రియలు అనేది మనము పార్ట్ 2లో చెప్పుకుందాం క్లియర్గా. ఇప్పటివరకు పార్ట్ 1 మనం చెప్పుకున్నాము, పార్ట్ 2 నెక్స్ట్ వివరణ అనేది మీకు ఇస్తాను అనమాట. అందరికీ వందనాలు. Thank you so much.